అనకాపల్లి జిల్లా పాయకరావుపేట నియోజకవర్గం నక్కపల్లి మండలం బోధిగాలం గ్రామం కాలనీలో ఉపశమనం మరియు పునరావాసం కింద నిర్మాణం జరుగుతున్న మూలపర్ర పాటిమీద గ్రామాలకు చెందిన లబ్ధిదారులకు కేటాయించిన ఫ్లాట్లలో ఇల్లు నిర్మాణం చేయుటకు జిల్లా కలెక్టర్ విజయ కృష్ణన్ సోమవారం భూమి పూజ చేసి పనులు ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఉపశమనం మరియు పునరావాస కాలనీలో మౌలిక వసతుల కల్పనకు సంబంధించిన పనులను వేగంగా పూర్తి చేయాలని మరియు లబ్ధిదారులకు తమ ఇళ్ల నిర్మాణాన్ని నిర్ణయించిన నిర్ణీత సమయంలో ఇల్లు నిర్మాణాలు పూర్తి చేసి లబ్ధిదారులకు అందజేయాలని ఏపీఐఐసి రెవెన్యూ అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో Narsipatnam RDO V V Ramana, Narsipatnam Nakkapalli tahsildar T Narasimhamurthy, APIIC deputy ZAM Kishore, స్థానిక ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
పుండరీకాలమ పుండరీకాక్ష పుండరీకాక్ష చాలు తల్లి చాలు. ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేర దక్షిణ భాగే శ్రీశైలస్యే ఈశాన్య ప్రదేశే గంగే యమునే చ సహస్రాక్ష సహస్రపాద్ సభూమిం విశ్వతో వృత్వా దశాంగులం పురుష ఏవేదకం సర్వం యద్భూతం యచ్చ భవ్యం.
ఇంతమంది వచ్చారంటే మీకు వీడియో ఆన్లో పెట్టాను.
అశ్వమేధాం మయమేధాం
అరే నీ సెల్ ఫోటోది.
మయమేధాం మయమేధా.
ఇంతమంది వచ్చారంటే మీకు వీడియో ఆన్లో పెట్టాను.
అశ్వమేధాం మయమేధాం
అరే నీ సెల్ ఫోటోది.
మయమేధాం మయమేధా.
కారిడార్ సంబంధించిన ఆర్&ఆర్ కాలనీలో మనం ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసుకుంటున్నాము. దాంట్లో ఈరోజు మనం ఆర్&ఆర్ పీడిఎఫ్స్ అందరికీ సైట్ పొసెషన్ చూపించడానికి వచ్చాము. చాలామంది వచ్చారు, హ్యాపీనెస్ ఎక్స్ప్రెస్ చేశారు. కొంతమంది చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నాయన్నారు. అది అన్నీ మేము వెరిఫై చేసి ప్రతి ఒక్కళ్ళు సమస్యల్ని తీరుస్తాము.
ఈరోజు చాలా మంచి రోజు అని అనిపిస్తుంది. చాలా మంచిగా చక్కటి వాతావరణంలో చాలా హ్యాపీగా జరిగింది. దీనికి హోమ్ మినిస్టర్ మేడంకి ప్రత్యేక ధన్యవాదములు చెప్పాలి మనం. ఇంత తొందరగా ఇంత ఫాస్ట్గా మనకి ఈ వర్క్ జరుగుతుందంటే మేడం మన ఏపీఐఐసీ టీంతో, ఇండస్ట్రీ సెక్రటరీతో మాట్లాడి మనకి బడ్జెట్ని చాలా చాలా తొందరగా మనకి పుష్ చేయడం వలన ఈరోజు మనం ఎన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ ఒక 4 మంత్స్ టైంలోనే డెవలప్ చేయగలిగాము. మొత్తం కాలనీ కూడా మనం హోప్ ఏంటంటే ఈ కార్తీక మాసం మంచి ఆస్పీషియస్ మంత్ కాబట్టి ఈ మంత్ లోపల అందరూ ఇల్లులు ప్రారంభించుకొని సమ్మర్ లోపల ఇల్లు పూర్తి అయిపోవాలి. దేవుణ్ణి కూడా ఈ మంచిగా జరగాలని కోరుకుంటున్నాము.